Hello everyone, welcome back to my channel you think existence. So ఈరోజు మీకు పులిచింతల అందాలు చూపిద్దామని చెప్పి ఇక్కడికి వచ్చేసాను. అయితే ఇక్కడికి మేము మెయిన్ రీజన్ రావడానికి ఏంటంటే, మెయిన్గా మీకు చూపించాలి ఇక్కడ అందాలు ఎంత బాగుంటుందో, ఎంత ప్రశాంతంగా ఉంటుందో చూపిద్దామనే పులిచింతల వచ్చాము మేము. పులిచింతల దగ్గరలోనే ఉంటాం మేము. సో ఇక్కడికి వచ్చేసరికి ఏమైందంటే గేట్స్ ఓపెన్ చేసి ఉన్నాయి. నేనేమనుకున్నాను, అబ్బా లోపలికి వెళ్ళి చూపించడం అవ్వదు కావచ్చు అని అనుకున్నాను. సరేలే ఇక్కడ నుంచి కొంచెం వీడియోస్ తీసుకుందాము, కొంచెం మంచిగా జూమ్ చేసి తీసుకుంటే బాగానే ఉంటుందిలే అని అనుకున్నాను. గేట్స్ ఓపెన్ చేసి ఉంటే ఏంటంటే ఎవరిని కొంచెం లోనికి పోనీయరు. మేము కొంచెం గేట్స్ దగ్గర ఒక వే ఉంటుంది, అక్కడికి వెళ్ళి ప్రతిసారి అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చొని అలా వాటర్లో ఎంజాయ్ చేసి వచ్చేస్తూ ఉంటాం అన్నమాట. కానీ ఈసారి ఏమైందంటే ఇలా డ్యామ్ మీద ఇలా బ్రిడ్జ్ మీద దిగగానే నాకు అక్కడ బోట్స్, చిన్న చిన్న బోట్స్ కనిపించాయి. బోట్స్ కనిపించినప్పుడు అబ్బా ఎవరో ఫిషింగ్ చేస్తున్నారు అనుకుంటా కదా, వాళ్ళు ఎటు నుంచి వెళ్ళారు, ఏదో వే ఉండే ఉంటుందిలే అటు నుంచి వెళ్ళి ఉంటారు, మనం కూడా ట్రై చేద్దామని చైతుని కొంచెం రిక్వెస్ట్ చేస్తే సరే అని వెళ్ళాము. సరే అని వెతికి వెళ్తే అక్కడ నిజంగానే వే ఉంది. ఇప్పుడు మీకు స్టార్టింగ్లో చూపించా కదా అదే వే. వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళగానే అక్కడ కొంతమంది ఫిష్ కూడా పడుతున్నారు. ఇక్కడ దూరం అక్కడ నుంచి చూస్తే డ్యామ్ అయితే మొత్తం ఎంత బాగా అనిపిస్తుందో అసలు. మీకు కూడా చూపించాను కదా ఇప్పుడు వీడియోలో. ఈ ప్లేస్ ఎలా ఉంటుందంటే అసలు అక్కడికి వెళ్ళగానే అసలు అన్నీ మర్చిపోతామండి. ఎంత హాయిగా అనిపిస్తుందో, మనసుకు ఆనందాన్ని ఇచ్చినట్టు ఉంటుంది. ఎవరైనా బాధలో ఉన్నా సరే అక్కడికి వెళ్ళి కాసేపు అలా కాసేపు కూర్చొని వస్తే ఆ బాధనంతా మర్చిపోతారు. ఇక్కడ కొంతమంది ఫిష్ పడుతున్నారు. అయితే ఆ బోట్స్ దగ్గరికి వీళ్ళు వచ్చారు కదా, బోట్స్ వీళ్ళు చేపలు పడుతున్నారు, మనకి మంచిగా లైవ్ ఫిష్ దొరికిద్ది, బాగుంటుంది ఫిష్ అనుకొని వెళ్ళాం మేము. అక్కడికి వెళ్తే ఫిషెస్ సరిగా దొరకట్లేవు అని చెప్పారు. ఇంకా అవునా సరేలే కాసేపు ఉండి వెళ్ళిపోదామని చెప్పి ఇంకా వచ్చాము. మొత్తం మీకు వ్యూ కూడా చూపించాను. గేట్స్ 3 అంటే 3 గేట్స్ ఓపెన్ చేశారండి అక్కడ, మొత్తం గేట్స్ ఓపెన్ చేయలేదు. సరేలే ఇంకా సరేలే మనకే మంచిది కదా అనుకున్నాను. ఇంకా మీకు అంతా అక్కడ మన దగ్గర డ్రోన్ లేదు కాబట్టి అక్కడ నుంచి వ్యూ మీకు ఇలా చూపించాను. అదేంటంటే అక్కడ స్టెప్స్ ఉన్నాయి, అక్కడ కొంతమంది చేపలు పడుతున్నారు. అక్కడ చిన్న చేప కూడా దొరికింది. ఫస్ట్ చేప అంటే వాళ్ళకి దొరకడము. మేము ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నాము అక్కడ. ఇంకా ఫిషెస్ దొరకట్లేదు లేవు అనేసరికి రిటర్న్ అయిపోయాము. ఈ పులిచింతల డ్యామ్ కృష్ణా రివర్ మీద ఉంటుందంట. అంటే ఇది త్రూ నాగార్జున సాగర్ నుండి ఇలా ప్రకాశం బ్యారేజ్ అలా వెళ్తుందంట. ఇది అప్ స్ట్రీమ్ ఏమో ప్రకాశం బ్యారేజ్, డౌన్ స్ట్రీమ్ వచ్చేసి నాగార్జున సాగర్ డ్యామ్ త్రూ ఉంటుందంట.
వాడితోనే నడిపించాను. వాడు మొత్తం అండి దగ్గర దగ్గర అది ఒక 500 మీటర్స్ ఉంటుంది కింద నుండి పైకి. వాడే నడిచారు, అసలు ఎత్తుకొని కూడా ఎత్తుకోలేదు. వాడు కింద పడ్డాడు ఒక 2 సార్లు. కింద పడిన తర్వాత కింద పడ్డాడు, అయినా సరే వాడే లేచి వాడే నడిచాడు, ఏడవని కూడా ఏడవలేదు. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే వాడు నేర్చుకుంటున్నాడు, మనం వాడిని ఏమి ఎత్తుకొని అలవాటు చేయట్లేదు, నువ్వు నడవాలని చెప్పి నేర్పిస్తున్నాం, వాడు అదే ఫాలో అవుతున్నాడు. నాకేమనిపించింది అంటే మనం ఇప్పుడు ఏది నేర్పిస్తే వాళ్ళు అదే నేర్చుకుంటారు. పిల్లలు గారాబం అలవాటు చేస్తే గారాబమే అలవాటు చేసుకుంటారు. మన ఏదైనా సరే మన వే, మనం ఉండే వేలోనే ఉంటుంది అనిపించింది. ఇక్కడ తర్వాత బ్రిడ్జ్ మీద నిల్చున్నాం మేము. బ్రిడ్జ్ మీద నిల్చుని ఇక్కడ నుంచి మీకు వ్యూ చూపిద్దాము అని చెప్పి ఇట్లా దిగాము. అక్కడ దిగగానే అసలు స్పారోస్ అన్నీ భలే వచ్చేసాయి. అసలు చాలా స్పారోస్ ఉన్నాయి, ఎక్కడ కనిపించట్లేదు ఇప్పుడు, అన్నీ అంతరించిపోయినాయి మ్యాక్సిమం. స్పారోస్ అసలు ఊర్లలో ఎక్కడ కనిపించట్లేదు. పులిచింతల ఎట్లుంటుందంటే డ్యామ్ చుట్టూ కొండలు ఉంటాయి, మ్యాక్సిమం చుట్టూ కొండలు ఉండి మధ్యలో డ్యామ్ ఉంటుంది. చాలా బాగుంటుంది అసలు. ఎవరన్నా విజిట్ చేయాలి అనుకుంటే చేయొచ్చు. ఇంకా ఇంతేనండి. ఇంకా bye, thank you for watching.